రామయ్య సోమయ్యల పొలాలకు గట్టే అడ్డం. ఒక ఏడు ఇద్దరూ పంటలు కోసి కుప్పలు నూర్చి కళ్ళాల్లో ధాన్యపు రాసులు పోసుకున్నారు. రామయ్య తన ఇంటికి భోజనానికి పోతూ, సోమయ్య, నేను వచ్చేదాకా నా రాశిని చూస్తూ ఉండు అన్నాడు. రామయ్య వెళ్ళగానే సోమయ్యకు దురాశ పుట్టి రామయ్య రాశి నుంచి పది తట్టల ధాన్యం తీసి తన రాశిలో పోసుకున్నాడు. రామయ్య తిరిగి వచ్చి, సోమయ్య, నా రాశి తరిగినట్టు కనబడుతుందేం అన్నాడు. పిట్టల గుంపులు వచ్చి తినిపోయాయి అన్నాడు సోమయ్య. పిట్టల్ని తోలలేకపోయావా అన్నాడు రామయ్య. నువ్వు రాశిని చూస్తూ ఉండమన్నావు కానీ పిట్టల్ని తోలమని చెప్పలేదుగా అన్నాడు సోమయ్య. తర్వాత సోమయ్య భోజనానికి పోతూ, రామయ్య, నా రాశి మీద పిట్టలు గాని వాలితే తోలు అని ఇంటికి వెళ్ళిపోయాడు. రామయ్య అతని రాశి నుంచి ఇరవై తట్టల ధాన్యం తీసి తన రాశిలో పోసుకున్నాడు. నా రాశి తరిగినట్టు కనబడుతుందేం రామయ్య అన్నాడు సోమయ్య తిరిగి వచ్చి. సుడిగాలి వచ్చి ఎగరగొట్టుకుపోయింది, ఏం చేయను అన్నాడు రామయ్య.